Hi friends, welcome to my channel Pallepilusthondhi. పాత రోజుల్లో అంటే nineties and eighty eights eighty eight ఆ సీజన్లో పల్లెటూరుల్లో గుడ్డ బొమ్మలను వేసేవాళ్ళు. థర్టీ ఎంఎం ప్రొజెక్టర్ తెచ్చి బయట ఆరు బయట సినిమా మూవీ మూవీని వేసేవాళ్ళు అనమాట. ఈ మూవీ వేసే ముందు ముందు రోజే అనౌన్స్ చేసేవాళ్ళు అనమాట, రేపు మేము మూవీ వేస్తున్నాం పలానా మూవీ అని. ఈ మూవీ వేస్తున్న రోజు పెద్ద కోలాహలంగా ఉండేది ఊరంతా. ఎక్కడ వాళ్ళు అన్నీ సర్దుకునేసి ఆ టయానికి కరెక్ట్గా వచ్చేసేవాళ్ళు. అందరం నేల మీద కూర్చొని పాత గోతాలు తెచ్చుకొని వేసుకొని కూర్చునేవాళ్ళం. అంతేకాకుండా ఈ మూవీ చూస్తూ అందరం చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండేది. టెంట్ లాగా కట్టేవాళ్ళు అనమాట, బయట నుంచి ఎవరు చూడకూడదని. అప్పట్లో మా దగ్గర పావలా తీసుకునేవాళ్ళు లేదా యాభై పైసలు తీసుకునేవాళ్ళు. ఏడయిందంటే మూవీ స్టార్ట్ అయిపోయేది. అందరం వచ్చి కూర్చొని సినిమా పిన్ డ్రాప్ సైలెంట్గా చూసేవాళ్ళం. మధ్యలో ఇంటర్వెల్ ఇచ్చేవాళ్ళు. జోబులో వేయించిన బియ్యం గింజలు, అలాగే వేయించిన శనగపప్పులు లేదా శనగ ముద్దలు ఇలాంటివి తెచ్చుకొని తింటూ మూవీని ఆస్వాదించేవాళ్ళం. ఆ రోజుల్లో సినిమా థియేటర్స్కి వెళ్ళేది చాలా తక్కువ. ఇలా పల్లెటూరులో వేసిన మూవీ the మూవీనే చాలామంది చూసేవాళ్ళం. ఊరు మొత్తం వచ్చి గ్యాదర్ అయ్యి ఒక దగ్గర కూర్చొని చూసేవాళ్ళం. నేల మీదే కూర్చొని చూసేవాళ్ళం. ఇలా white cloth ఒకటి కట్టేసి థర్టీ ఎంఎం ప్రొజెక్టర్ కొంచెం దూరంగా పెట్టి దానిలో నుంచి మూవీ వేసేవాళ్ళు. ఎవరైనా అడ్డం వస్తే మూవీ వచ్చేది కాదు, ఎందుకంటే ఆ రేస్ వెళ్ళి ఆ తెల్ల తెల్ల స్క్రీన్ మీద పడితేనే మనకు మూవీ కనబడేది. ఆ రోజులు, ఆ పాత జ్ఞాపకాలు మీలో ఎంతమందికి గుర్తున్నాయో నాకైతే తెలియదు, కానీ నేనైతే చిన్నప్పుడు ఇలాంటి మూవీ ఒక ఐదు ఆరు చూశాను. అంతకు మించి అయితే నాకు గుర్తులేవు. అంతేకాకుండా ఈ మూవీ చూడడానికి తాతలనో లేదా అమ్మనో కాకాబట్టి యాభై పైసలు సేకరించుకునేవాళ్ళం. అలా కలెక్ట్ చేసుకున్న మనీతో వెళ్ళి మూవీ చూసేవాళ్ళం. వేయించిన ఉప్పుడు బియ్యం లేదా శనగపప్పులు లేదా శనగ ముద్దలు ఇలాంటి జోబుల నిండా పోసుకొచ్చుకొని తింటూ ఆస్వాదించేవాళ్ళం. అలాంటి జ్ఞాపకాలు మీలో ఎంతమందికి గుర్తున్నాయి ఫ్రెండ్స్? మీకు కనుక గుర్తుంటే ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది ఇలాగ కూర్చొని చెట్ల మీద నుంచి దొంగచాటుగా సినిమాని డబ్బులు పే చేయకుండా ఫ్రెండ్స్ చేసిన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. ఇలాంటివి కూడా ఉన్నాయి అనుభూతులు. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని పాత రోజులకు ఒకసారి తీసుకెళ్ళొచ్చాను అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మీ ముందుకి తప్పకుండా వస్తాను. Please subscribe my channel friends.